ం రెడ్డి అధ్యక్షులు రాయలసీమ సాధన సాధన సమితి రాష్ట్ర విభజన జరిగి పది సంవత్సరాలు అయినా అపరిష్కృతంగా ఉన్న రాష్ట్ర విభజన అంశాలపై గౌరవీయులు నారా చంద్రబాబు నాయుడు గారు క్రియాశీలకు నిర్ణయం తీసుకోవాలని దాన్ని స్వాగతిస్తున్నాం దానికి స్పందిస్తూ రేవంత్ రెడ్డి గారు కూడా ఆరో తారీఖు సమావేశాన్ని హైదరాబాద్ కేంద్రం ఏర్పాటు చేయాలని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం ఇది అత్యంత కీలకమైన సమావేశంగా నేను మేము భావిస్తూ ఉన్నాం రాష్ట్ర విజయ జరిగిన నాటి నుండి లేదా అంతకు ముందు కూడా ఈ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో సాగర బాగా నష్టపోయిన ప్రాంతాలు రాయలసీమ దక్షిణ తెలంగాణ ప్రాంతం రాష్ట్ర విజల తర్వాత కూడా అనేక అంశాలు పరిష్కారం కాకపోవడం వల్ల రాయలసీమ దక్షిణ తెలంగాణ బాగా నష్టపోతుంది కాబట్టి ఈరోజు ఇద్దరు ఇరువురు ముఖ్యమంత్రులకు మేము అపీలు చేస్తూ ఉన్నాం అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధానంగా ఒక ఐదు అంశాలను ముఖ్యమంత్రి గారు దృష్టి తీసుకెళ్తున్నాం రాజ్యాంగబద్ధంగా రాష్ట్ర విధ చట్టం జరిగిన హక్కులను పరిరక్షిస్తూ రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి కావాల్సిన అంశాలపై మీరు శాశ్వత పరిష్కారాన్ని కనుగొనాలని చెప్తూ ఉన్నాం ఈ సందర్భంగా వారికి కొన్ని అంశాలు గుర్తు చేస్తున్నాం ఉమ్మడిపడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇటు రాయలసీమలో ఉన్న కేసీ కెనాలు ఎల్ఎల్సీకి అటు తెలంగాణలో ఉన్న ఆర్డీఎస్ కు సమస్యల పరిష్కారం కోసం సాగునీటికి కార్య కోసం గుండోల రిజర్వేర్ కోసం డిపిఆర్ జరిగింది ఆ డిపిఆర్ కూడా చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత రాష్ట్రం తర్వాత శంకుస్థాపన కూడా చేశారు ఆ ప్రాజెక్టుకు ఆ ప్రాజెక్టు ఎలాంటి అడ్డంకులు లేకుండా తెలంగాణ కూడా ఒప్పించుకుని రెండు రాష్ట్రాలకు నీరు లభించేలాగా గుండోలు రిజర్వాయర్ నిర్మాణం తక్షణ చేపట్టు దిశగా కార్యాచరణ చేపట్టాలని మేము అప్పీల్ చేస్తున్నాం అదేవిధంగా శ్రీశైలం రిజర్వాయర్ అనేది రెండు తెలుగు రాష్ట్రాలకు చాలా కీలకమైనది అక్కడ అనుకున్న దానికంటే పూరిక చాలా పెరపెరగా చేరిపోతూ ఆ ప్రాజెక్టు నిర్మీజమయ్యే పరిస్థితి ఉంది మూడు వందల పదహైదు టీమ్స్ లో ఉన్నది ఈ రోజు నూట ఎనభై టీమ్స్ ద్వారా సామర్థ్యాన్ని తగ్గిపోయిందంటే కూడిక ఏ స్థాయిలో చేరుతుందో అర్థమవుతుంది కాబట్టి ఆ పూరిక నివారణ కోసమైన సిద్ధేశ్వర నిర్మాణం చేపట్టుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలు ప్రధానంగా దక్షిణ తెలంగాణ రాయలసీమ గౌరవం యొక్క నీటి అవసరాలు కేసీఆర్ ద్వారా తీరుతాయి కాబట్టి దానికోసం కూడా క్రియాశీలక నిర్ణయించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం మూడో కీలకమైన అంశం ఈ రోజు పోలవరానికి తాత్కాలిక పట్టిసీమ కట్టిన తర్వాత శ్రీశైలం నుండి కృష్ణా జెల్టాసిన ఎనర్జీఎంసీ నీటిని ఈ రోజు గోదావరి పొందడం వల్ల శ్రీశైలం తో కృష్ణా జెల్టాకి అనుబంధం జరిగిపోయింది కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర జరిగే ప్రకారం ఆ మిగిలిన కృష్ణా జలాలు కూడా రాయలసీమ వాడుకునే హక్కు ఉంది కాబట్టి అంతకుముందు హక్కుగా ఉన్న నీరు ఈ హక్కుగా ఉన్న నీరు అన్నిటికీ కూడా శ్రీశైలం దగ్గరగా అత్యంత కీలకంగా మారింది అటు తెలంగాణకు కానీ అటు రాయలసీమ కానీ నీటి పంపడానికి కాబట్టి ఆ నీటి పంపకానికి కీలకమైన శ్రీశైలం రిజర్వాయర్ నాయుడు ఉన్న కర్నూలు జిల్లాలో కృష్ణా నది యాజమాన్య బోర్డు కార్యాలయం పెట్టడానికి మీరు క్రియాశీలకంగా మాట్లాడుకొని చర్చల ద్వారా దాన్ని సానుకూలంగా తీసుకురావాలని మేము కోరుకుంటున్నాం ఇంకా నాలుగో కీలకమైన అంశం రాష్ట్రం విభజన కంటే ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే తెలంగాణలో మూడు ప్రాజెక్టులు ఎస్ఎల్జిసి కల్వకుట్టి నెట్టంపాడు మిగిలిజాలకు కూడా కట్టారు అదేవిధంగా రాయలసీమలో తెలుగు గాలి నది హండీలో కూడా మిగుజలాల మీద నిర్మాణం చేశారు పక్కనే ఉన్న కరువు ప్రాంతంలో కూడా వెలుగుండ కూడా కరువు మిగి జలాల మీద ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడం జరిగింది బట్ ఈ ప్రాజెక్టు నీళ్లు ఎలా రావాలని అనుకుంటే ఆ రోజు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్న దొమ్మగూడెం నాగర్ సార్ పాంట్ ప్రాజెక్టు ద్వారా నూట అరవై ఐదు పిఎం గోదావరి జలాలను తీసుకొచ్చి నాగార్సా ఆయకటిక్కోటం వల్ల ఆ మిగిలిన కృష్ణా జలాలు ఆదాయ కృష్ణా జలాలను తీసు పెట్టుకుని ఈ ప్రాజెక్టులో తీసుకోవాలని తీసుకోవాలన్న నిర్ణయం జరిగింది కానీ రాష్ట్రం ఈ ప్రాజెక్టును అనుమతించిన అదేందు ఈ ప్రాజెక్టును విస్తరించిన సందర్భం ఒకటి ఉంది ఈ నేపథ్యంలో ఇరువురు ముఖ్యమంత్రులు కూడా దీర్ఘంగా ఆలోచించాలి ఈ రోజు బ్రిజేష్ కుమార్ కమిటీ కూడా ఇంతకుముందు మనం వాడుకుంటున్న ప్రచార వార్డులో బిగు జలాలు ఏవైతే వాడుకుంటున్నామో ఆ నీటిలో రెండు వందల యాభై నాలుగు టీమ్స్ నీటిని కర్ణాటక మహారాష్ట్ర ఏదో పనిచేసింది అంటే మనకు ఇప్పుడు వస్తున్న నీటిలో రెండు వందల యాభై నాలుగు టీమ్స్లు ముందరినే శ్రీశైలం రాష్ట్రంలోనే ఆగిపోతే ఈ అదే ఏడు ప్రాజెక్టులు తెలంగాణ ఉన్న మూడు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న నాలుగు ప్రాజెక్టులకు వందలు నాలుగు వందలు ఐదు వందలు నీళ్లు వచ్చే పరిస్థితి ఉంది అంటే ఈ ప్రాజెక్టులు కఠిన ఉపయోగపడే పరిస్థితున్న నేపథ్యంలో నుండి నీటిని మళ్లించడం అనే శాశ్వత పరిష్కారూడెం ప్రాజెక్టు కోసం మీరు పాటుకోవాలని చెప్పి మీకు అపీల్ చేస్తున్నాం చివరిగా రా బచావత్ అవార్డు ప్రాజెక్టుల వరకు నీటి పంపకం చేసింది అదేవిధంగా రాష్ట్ర విభజన చట్టం కూడా సెక్షన్ ఎయిట్ నైన్ ఏ ప్రకారం ప్రాజెక్టుల వరకు నీటి పంపడం చేసింది అయితే రాజకీయ ఈ సమస్యలను రాజకీయ లబ్ధి కోసం రాజకీయ పార్టీలు వాడుకుంటూ ఆ నీటి కూడా కనపంపిణీ చేయాలని ఒక విభండవారం పెట్టుకుంటూ సమస్యను జట్టించేసుకున్న నేపథ్యంలో శాశ్వత పరిష్కారం దొరకదు ఇద్దరు భక్తులు ఇద్దరు కూడా ఆలోచించుకోరు రాజ్యాంగ బద్దంగా ఏపీ విభజన చట్టం ప్రకారం ఈ హక్కున్న హక్కుల ప్రకారం రాజకీయ వారిగా ఉన్న వీటిని కొనసాగిస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెనకబడిన ప్రాంతాలకు కావాల్సిన శాశ్వత పరిష్కారాల కోసం అడుగు కానీ రాజకీయ వర్గ కోసం మీరు కార్యక్రమాలు చేస్తే రెండు వెనకబడిన ప్రాంతాలకు రాయలసీమ దక్ష జనగానే నష్టపోతున్న నేపథ్యంలో మీరు ఈ అర్థం చేసుకొని రాజకీయంగా కాకుండా వెనకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం నిర్ణయాలు చేయాలని చెప్పి మేము అప్పీల్ చేస్తున్నాం జై రాయలసీమ జై జే రాయలసీమ